ఓటమి పక్క పార్లమెంట్ ఎన్నికల వేళ పొలిటికల్ పార్టీల మధ్య పోటీ మాటల తూటాలు పేలుతున్నాయి. విజయం తమదే అంటే తమదే అని రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తుండగా తాజాగా హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో తన గెలుపుపై ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్లోని బీజేపీ తప్పక ఓడిపోతుందన్నారు. శనివారం హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ప్రాంతాల్లో ఓవైసీ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఎలాగైనా కానీ ఇక్కడ అసదుద్దీన్ గెలవడం పక్కగా కనిపిస్తూ ఉన్నది. కాదే మాధవిలత గారు టగ్ ఆఫ్ వార్ ఇస్తారు. మహిళ ఎందుకు గెలవబోతా ఉన్నారు అనేది అంటున్నా అంటే దాదాపు 6.5 ల్యాక్స్ నుండి 7 8 8 వేసుకోండి, 8 ల్యాక్స్ వరకు దొంగ ఓట్లు ఉన్నాయి. దొంగ ఓట్లు ఒకటే ఇంటి అడ్రస్ మీద 100 ఉంటాయి. ఒకటే ఇంటి అడ్రస్ మీద 100 నుండి 1000 ఉంటాయి. ఆయన గెలవడానికి కారణం అదే. 1984 తర్వాత 1984 నుండి ఈయన గెలవడానికి కారణం అదే దొంగ ఓట్లు. అభివృద్ధి ఏముండదు పాత బస్తీలో. అదే ఇరుకుడు గల్లీలు, అదే ఈయననేమో పెద్ద పెద్ద లారీలలో, పెద్ద పెద్ద బంగుళాలు, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు. అదే నా ముస్లిం సోదరులు అదే రోజ్గార్ పని చేసుకుంటారు పంక్చర్ షాపులల్లో. అదే చదువుకున్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఓల్డ్ సిటీలో. బయట నుంచి వచ్చిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఓవైసీని అపోజ్ చేస్తారు. అరే బాబు అది కాదురా బాబు అని. ఏం చేసిండు ఓల్డ్ సిటీకి చెప్పమనండి. రైట్, ఇవి ప్రజలారా ఇప్పటివరకు ఉన్నటువంటి వార్తా విశేషాలు. పూర్తి స్థాయిలో ఇక తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను చూస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క నాయకుడు మాటల తూటలు పేలుస్తూ ఉన్నారు. పార్టీల మధ్య కూడా గరం గరంగా మంట నిప్పుల మీద నడిచినట్టే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి.